Hi friends, welcome back to Sanju AIO Telugu YouTube channel. ఈరోజు street light ఏ విధంగా రిపేర్ చేయాలన్నది మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను, మీరు కూడా చూసి నేర్చుకోండి. ఇది ఎక్కువగా అన్ని చోట్ల ఉండే street light ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా ఇదే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ street light repair అన్నది మీకు ఇప్పుడు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఈ స్ట్రీట్ లైట్లో ముఖ్యంగా మూడు భాగాలు ఉంటాయి. దీన్ని SPD అంటారు, ఇది డ్రైవరు, ఇది ఎల్ఈడి చిప్పు. ఈ SPD ఎందుకంటే ఇది డ్రైవరు మరియు చిప్పు పాడైపోకుండా ఏదైనా లైన్ షార్టేజ్ అయినప్పుడు ఎస్టీజీ మాత్రమే పాడవుతుంది. డ్రైవరు చిప్పును సేఫ్ సైడ్ ఉంచడానికి ఈ ఎస్పీడీని అయితే ఉపయోగిస్తారు. కానీ ఈ మధ్య ఏమవుతుందంటే ఎస్పీడీతో పాటు డ్రైవర్ కూడా ఫెయిల్ అవుతుంది. అందుకే ఇప్పుడు కొత్తగా వచ్చే లైట్లన్నీ SPD లేకుండానే ఈ విధంగా వస్తున్నాయి. మనకి SPD ఇది లేకపోయినా కూడా డైరెక్ట్గా లైట్ అనేది అయితే వెలుగుతుంది. ఇప్పుడు లైన్ షార్టేజ్ వల్ల ఈ SPD అయితే కాలిపోయింది. దాంతోపాటు మీరు చూడండి ఫ్రెండ్స్, డ్రైవర్ కూడా కాలిపోయింది. అందుకే ఇప్పుడు కొత్తగా వచ్చే లైట్లో ఈ SPD అనేది ఉపయోగించడం పూర్తిగా మానేశారు. ఇప్పుడు దీన్ని రిపేర్ ఏ విధంగా చేయాలనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం డ్రైవర్ అయితే కాలిపోయిన డ్రైవర్ను మనం చేంజ్ చేస్తున్నాం. SPD అయితే మనకు అవసరం లేదు, ఎందుకంటే లైట్ SPD లేకపోయినా కూడా వెలుగుతుంది. ఇది ఈ విధంగా ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. ఇది పాత డ్రైవరు, పాడైపోయిన డ్రైవర్ ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా కాలిపోయిందో. ఇది మనం ఇప్పుడు కొత్తగా వేస్తున్నాము. డ్రైవర్ని ఏ విధంగా ఫిక్స్ చేయాలనేది ఇప్పుడు మీరు చూడండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. మనకి ఇప్పుడు లైట్ అన్నది అయితే రిపేర్ అయిపోయింది. ఒకసారి మీకు లైట్ అయితే వెలిగించి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లైట్ రిపేర్ అయితే అయిపోయింది. మనం ఈ విధంగా చాలా సింపుల్గా street light అయితే రిపేర్ చేసుకోవచ్చు. అదే మనం బయట షాప్కి వెళ్తే దాదాపు 800 నుండి 900 అవుతుంది. అదే మీరు మీ ఇంట్లో సొంతంగా రిపేర్ చేసుకుంటే కేవలం 300 to 400 అవుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.